ఒక సహోదరి ప్రభువుకి చాలా నమ్మకస్తురాలుగా ఉండేదట. అయితే తన భర్తకి ఇష్టం ఉండేది కాదు. ఆయన భయంకరంగా త్రాగుబోతుగా ఉండేవాడు. ఆయనకు ఈమె ప్రార్థన చేస్తే నచ్చదట, ప్రార్థనకి వెళితే నచ్చదట. అందుకని ఈమెం చేసేదంటే ఆయన ఇంట్లో లేనప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉండేది. అంత విశ్వాసీమె. ఆయన పని నుండి వస్తాడనుకున్నప్పుడు ఈమె కాముగా ఉండేదట. ఆయన లేనప్పుడు ప్రార్థన చేసుకునేదట. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఈమె ప్రార్థన చేసుకుంటూ ఆయన వచ్చే సమయం కూడా మర్చిపోయి అలా ఎక్కువ సమయం ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన పుల్లుగా తాగేసి వచ్చిండట. వచ్చి చూస్తే ఈమె ప్రార్థన చేసుకుంటూ ఉంది. చాలా కోపం వచ్చిందట. ఎన్నిసార్లు చెప్పిన ప్రార్థన చేస్తూనే ఉంది, నా మాట వినట్లేదు అని చెప్పి ఒక్కసారిగా ఆమె దగ్గరికి వెళ్ళి ఇంకేం మాట్లాడకుండా ఆమెను తన్నేయాలని చెప్పి ఆమె మీద కాలు ఎత్తిండట. ఎప్పుడైతే ఆమె మీదకు తన్నడానికి కాలు ఎత్తినాడో ఆ కాలు స్ట్రక్ అయిపోయినట్లు అక్కడికక్కడ ఆగిపోయిందట. ఆ నరాలు పట్టేసినాయట. ఒక పక్షవాతం లాగా వచ్చిందట. వెంటనే భయపడిపోయి ఏడవటం మొదలుపెట్టినట. అయ్యో అయ్యో దేవా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించని. అప్పుడు ఆయన యొక్క భార్య ఆ కాలు పట్టుకొని మరలా ఆమె కన్నీళ్లు కార్చి, ఎందుకంటే తన భర్తే కదా, కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసిందట. అయ్యా ఈయన పొరపాటు క్షమించు, తప్పు క్షమించు అని. దేవుడు గొప్పవాడు, కృప కలిగిన వాడు కనుక మరలా ఆ వ్యక్తికి స్వస్థత చేస్తే, హీల్ చేస్తే ఆ వ్యక్తి వెంటనే ప్రభువుని తెలుసుకొని, ఇంత గొప్ప దేవుడు ఆయన, నేను అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను ఎన్నోసార్లు అని ఆయన కూడా రక్షించబడినట్లుగా నేను ఒక సాక్ష్యం విన్నాను. కాబట్టి ప్రార్థన చాలా ఉన్నతమైనది, చాలా గొప్పది. ప్రార్థన ద్వారా జరగని కార్యాలు లేవు. ఇప్పుడు క్రైస్తవ్యం ఎలా ఉన్నదంటే దేవుని బిడ్డలారా, ఒక ప్రార్థనకి పోయిన ఆ సమయం వరకు దేవునిలో గడుపుతున్నారు, మిగతా అంతా లోకంలో గడుపుతున్నారు. ఎస్, లోకపు మాటల్లో గడుపుతున్నారు, లోకపు వ్యవహారాల్లో గడుపుతున్నారు, టీవీల దగ్గర గడుపుతున్నారు, ప్రార్థన చేయట్లేదు. యేసు ప్రభులు వారు మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడ్చి ప్రార్థన చేయమంటే, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయమంటే ఇప్పుడు ప్రార్థనకు వచ్చి వెళ్ళిపోతున్నారు, ప్రార్థన చేయట్లేదు ఎవరు. అందుకే శోధించబడుతున్నారు. అందుకే దేవుని కార్యాలు గృహాల్లో చూడలేకపోతున్నారు, దేవుని కృపను చూడలేకపోతున్నారు. నా దేవుని బిడ్డారా, కనుక ఎవరైతే దేవుని యొక్క దీవెనలు చూడాలనుకుంటున్నారో మీరు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. చాలామంది ప్రార్థన అంటే మందిరానికి వెళ్ళేసి మందిరంలో కాసేపు ప్రార్థన చేసుకుని రావటం అనుకుంటున్నారు. కాదు కాదు, నీవు దేవునితో నిరంతరం సహవాసం చేయాలి.